Welcome to New Tv Telugu. చేపలు మంచి పౌష్టికాహారం. నాన్ వెజ్ ప్రియులు చాలా మంది చేపల్ని ఇష్టంగా తింటూ ఉంటారు. కేవలం రుచిలో మాత్రమే కాదు, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు సమృద్ధిగా ఉండే చేపలతో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు పదే పదే చెబుతుంటారు. అయితే చేపల తలని వాటి కళ్ళని తినకుండా పడేస్తూ ఉంటారు. మరైతే చేప కళ్ళు తింటే ఏమవుతుందో తెలుసా? చేపలు మాత్రమే కాదు, చేప కళ్ళు కూడా అనేక పోషక ప్రయోజనాలను అందిస్తాయని నిపుణులు చెబుతున్నారు. చేపల కళ్ళలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. అంతేకాదు, vitamin A, vitamin B12, vitamin E, zinc, iron వంటి అనేక ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి, దృష్టి సమస్యలు నివారించడంలో సహాయపడతాయి మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. చేప కళ్ళు మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. చేప కళ్ళు మన రోగనిరోధక వ్యవస్థను బలపరిచి సమర్థవంతంగా పనిచేస్తాయి. అంతేకాదు, చేప కళ్ళను తినడం వల్ల చర్మ ఆరోగ్యం, ఎముకల ఆరోగ్యం పెరుగుతుంది.